ఈ వీడియోలో ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రాల వారి కందాయ ఫలాలు విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ఉత్తరాభాద్ర వారికి ఆరు ఒకటి నాలుగు వచ్చాయి. ఉత్తరాభాద్ర నక్షత్ర కందాయ ఫలాలు ఆరు ఒకటి నాలుగు అంటే ఆరు సమసంఖ్య, ఒకటి బేస్ సంఖ్య, చివరిది సమసంఖ్య. అంటే మొదటి నాలుగు నెలలు చివరి నాలుగు నెలలు చాలా సామాన్యంగా గడిచిపోతుంది. మధ్య నాలుగు నెలలు మాత్రము శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. వీరికి ఏ రకంగా అయినా సర్వత్రా జయము. ఆగస్టు నుంచి నవంబర్ శ్రావణ మాసం అంటే ఆగస్టు నుంచి నవంబర్ వరకు, శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం సర్వత్రా జయము. బేస్ సంఖ్య కావున మంచి ధనలాభము, పనులు సాఫీగా సాగుతాయి. మొదటి నాలుగు నెలలు చివరి నాలుగు నెలలు అన్ని విషయాల్లో బాగుంటుంది, సామాన్యంగా గడిచిపోతుంది. మార్గశిరం నుంచి పాల్గొన వరకు మూడవ సంఖ్య సరి సంఖ్య కావున చివరి నాలుగు నెలలు సామాన్యంగా గడిచిపోతుంది. ఎలాంటి మార్పులు ఉండవు, అన్నిట్లా సాధారణ స్థితి ఉంటుంది. పనులు నిదానంగా ముందుకు సాగ సాగుతాయి. అనవసరపు ఖర్చులు అధికంగా ఉంటాయి, చేయకుండా ఉంటే మంచిది. మాట పట్టింపులు ఉంటాయి, బద్ధకం కూడా అధికంగా ఉంటుంది. ఇక చివరి నక్షత్రము రేవతి నక్షత్రము ఈ మీనరాశిలో ఉంటుంది. నాలుగు పాదాలు. రేవతి నక్షత్రానికి ఒకటి రెండు ఒకటిగా ఉన్నాయి. స అంటే ముందు నాలుగు నెలలు చివరి నాలుగు నెలలు బేస్ సంఖ్య వచ్చింది, మధ్య నాలుగు నెలలు మొత్తం సమసంఖ్య వచ్చింది. కాబట్టి వీరికి ముందు నాలుగు నెలలు బాగానే ఉంటాయి, చివరి నాలుగు నెలలు బాగానే ఉంటుంది. మధ్యలో కొంత ఇబ్బందులు ఉంటాయి, సామాన్యంగా గడిచిపోతాయి. వీరికి చైత్ర మాసం నుంచి ఆషాఢ మాసం వరకు మరియు మార్గశిర మాసం పుష్య పాల్గొన మాసం వరకు మూడవ సంఖ్య బేస్ సంఖ్య సూచించబడింది. మంచి ధనలాభము, పనులు సవ్యంగా సాగుతాయి. ఒకటి నాలుగు నెలలు చివరి నాలుగు నెలలు అన్ని విషయాల్లోనూ బాగుంటుంది. మధ్య నాలుగు నెలలు మాత్రం మీరు కొంత సామాన్యంగా గడుస్తుంది. మానసిక ప్రశాంతత తక్కువ, ఖర్చులు అధికంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకోని స్థానచలనాలు, మాట పట్టింపులు ఉంటాయి. ఆరోగ్యం పట్ల ఆహార విషయాల్లో శ్రద్ధ అవసరం ఉంటుంది. నమ్మి మోసపోవటకు అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొత్తగా పనులు చేయ పనులలో జాగ్రత్త అవసరము. మీనరాశి వారికి దీర్ఘ సంచార గ్రహాలైన గురు, రాహు, శని ప్రతి ప్రతికూలత ఉండడం చేత దీనివల్ల గోచారం ప్రకారం కూడా పూర్తి వ్యతిరేకంగా గ్రహస్థితి ఉంది. కాబట్టి సామాన్యంగా గడుస్తుందే చెప్పొచ్చు. ఈ రేవతి నక్షత్రం వారికి పెద్దగా ఒకటి రెండు ఒకటి ముందు వెనుక బేస్ సంఖ్యలు వచ్చాయి కాబట్టి కొద్దిగా ఇబ్బంది తక్కువగా, మధ్యలో మాత్రం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాలు గమనించగలరు. అన్ని రకాలుగా ఇవి ఈ కందాయ ఫలాలకు సంబంధించినవి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.